పాడనా తెలుగు పాట, పరవశనై మీ ఎదుట మీ పాట పాడనా తెలుగు పాట. కోవెల గంటల గనగనలో, గోదావరి తరగల గలగలలో, కోవెల గంటల గనగనలో, గోదావరి తరగల గలగలలో, మావుల పువ్వుల మోపుల పైన మసలే గాలుల గుసగుసలో, మంచి ముత్యాల పేట మధురామృతాల తేట, ఒక పాట పాడనా తెలుగు పాట. పరవశనై నే పరవశనై మీ ఎదుట మీ పాట పాడనా తెలుగు పాట. త్యాగయ క్షేత్రయ రామదాసులు, త్యాగయ క్షేత్రయ రామదాసులు తనివి తీర వినిపించినది, నాడు నాడులా కదిలించేది, వాడవాడలా కనిపించేది, చక్కెర మాటల మూట చిక్కని తేనెల ఊట, ఒక పాట పాడనా తెలుగు పాట. ఒళ్ళంత వయ్యారి కోక కళ్ళకు కాటుక రేఖ, ఒళ్ళంత వయ్యారి కోక కళ్ళకు కాటుక రేఖ, మెల్లో తాళి కాళ్ళకు పారాని మెరిసే కుంకుమ బొట్టు, గల్లు గల్లున కడియాలందెలు నల్ల నల్లన నడయాడే తెలుగు తల్లి పెట్టని కోట తెనుగు నాటే ప్రతి చోట, ఒక పాట పాడనా తెలుగు పాట. పరవశనై నే పరవశనై మీ ఎదుట మీ పాట పాడనా తెలుగు పాట.